Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలని నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదు. కాకినాడ నుంచి, ఆంధ్రప్రదేశ్ కాకినాడ నుంచి అన్న వాళ్ళు అయితే అమౌంట్ పంపించడం అయితే జరిగింది. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. 2015 manufacture, 16 registration, Renault Duster RXL 85 PS engine అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 42,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. First owner, complete showroom track అవుతుంది. ట్రాక్ కూడా నేను అన్న వాళ్ళకి పంపించినాను. ట్రాక్లో అయితే ఫ్రంట్ బంపర్ అవి అయితే చేంజ్ అయినాయి. యాజ్ it is మొత్తం పీడిఎఫ్ అయితే అన్న వాళ్ళకి పంపించినాను. అన్న వాళ్ళు ట్రాక్ కూడా మొత్తం చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకుని మాకు ఓకే అన్న, ఎటువంటి ప్రాబ్లం లేదంటే ఈ వెహికల్ అయితే తీసుకోవడం అనేది జరిగింది. First owner vehicle, Renault Duster RXL 85 PS engine, 42,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60 to 70% tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ అన్న వాళ్ళకి ఎంత ఇప్పించినాను ఏందనేది కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా జాబ్ కట్ మొత్తం ఆగా. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి వెహికల్ది. ఇది సైడ్ లుక్ వెహికల్ది చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు నాలుగు లెవెల్స్ అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. లోపల కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system తీసేసి అన్న వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. హ్యాండ్రాయిడ్ సిస్టమ్, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే నేనే వేయించినాను. ఈ సీట్ కవర్స్ కూడా నేనే వేయించినానండి. Seat covers, full matting, Android system ఈ మూడు అయితే వేయడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి. 42,000 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ స్టాండింగ్ చూసుకున్నట్టు కూడా చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చండి మీరు వెహికల్ మొత్తం. అన్న వాళ్ళు చేంజ్ చేసినది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది, దాని ఫ్రేమ్. ఇది అన్న వాళ్ళ దగ్గర యాంప్లిఫైయర్ ఉంది, మేము ఇది ఊఫర్ ఉంది, మేము చేసుకున్నాను. వైరింగ్ కనెక్షన్ కూడా ఇచ్చి పెట్టినాను. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి.
ఓ అన్న, ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ అతను కూడా వచ్చినాడు. కంటైనర్ అతను వచ్చినాడు. ఇప్పుడు వెహికల్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. ఎలా ఉన్నా? ఈ మొబైల్ పకడు అన్న.
मोबाइल पकड़ो।
మొబైల్ పకడు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. కాకినాడ నుంచి అన్న వాళ్ళు అయితే పంపించడం, అన్న వాళ్ళ అమౌంట్ పంపించడం వల్ల ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. Renult Duster RXL 85 PS, 85 PS engine, 2015 manufacture, 16 మార్చి బండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 42,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి 4,05,000 రూపాయలకి అయితే ఇప్పడం జరిగిందండి. మరొకసారి చెప్తున్నాను, 4,05,000 రూపాయలకి అయితే ఇప్పడం జరిగింది. నా కమిషన్ సపరేటు, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్ అండి, కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్. ఈ వెహికల్ అన్న వాళ్ళకు రాజమండ్రి వరకు కంటైనర్ ద్వారా పంపిస్తున్నారు. అన్న వాళ్ళు రాజమండ్రిలో హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను. ఈ వెహికల్ నేను ఎంతకి ఇప్పిస్తున్నాను అనేది కూడా మరొకసారి చెప్తున్నాను. 4,05,000కు విత్ ఎన్ఓసితో సహా అన్న వాళ్ళకి ఢిల్లీలో అయితే ఇప్పడం జరిగింది. నా కమిషన్ అనేది సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్. ఇటువంటి వెహికల్స్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ ఇప్పిస్తాను. మీరు ఢిల్లీకి వచ్చినా కూడా నేను ఇక్కడ మీకు 1 ఆర్ 2 డేస్ పెట్టుకొని మంచి వెహికల్ చూపించి మంచి వెహికల్ తెప్పిస్తాను. లేదు, మీరు ఢిల్లీకి రాలేమో అన్న వారైతే నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి పంపిస్తాను. చాలామంది అడ్వాన్స్ పంపకుండానే మాకు వెహికల్ చూడండి చూడండి అంటున్నారు. ఇక్కడ ఢిల్లీలో ఒకరోజు తిరగాలంటే చాలా వరకు ఖర్చు అవుతుంది. మేము అంత ఖర్చు కూడా పెట్టలేము. మీరు వచ్చే పాటు అయితే నాకు ఎటువంటి అడ్వాన్స్ అయితే అవసరం లేదు. మీరు వచ్చే పాటు అయితే ఎటువంటి అడ్వాన్స్ అయితే అవసరం లేదు. మీరు రండి, నేను ఇక్కడ వెహికల్స్ అయితే చూపిస్తాను. లేరు, మీరు రాలేమన్న వారు నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. మీరు ఓకే అంటే డైరెక్ట్ ప్రైస్ అనేది వాళ్ళతోనే మాట్లాడిస్తాను. మీరు మాట్లాడుకొని వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి. మీకు వెహికల్ ఎక్కడ కావాలంటే అక్కడికైతే డెలివరీ అయితే పంపిస్తాను నేను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఇంకా 4-5 రోజులు నేనైతే ఢిల్లీలో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే, వెహికల్స్ కావాలన్న వారు నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.